ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. వరుణ్ రాజ్ ఒకసారి మంచిగా మరోసారి చెడ్డగా మాట్లాడుతున్నాడు మనోనిధితో. ఒకసారి ప్రేమగా మాట్లాడి మరోసారి ద్వేషిస్తూ మాట్లాడుతున్నాడు. నిధి మారిపోయాడేమో అని మురిసిపోయింది ఒక్కసారి మంచిగా మాట్లాడి ప్రేమ చూపగానే. కానీ ఈ వరుణ్ రాజ్ మళ్ళీ అపరిచితుడు వేషాలు వేస్తున్నాడు. ఇలా కొన్ని నెలలు గడిచిపోయాయి. మనోనిధికి వరుణ్ రాజ్ అంటే ప్రాణం. ఆయన తిడుతూనే ఉన్నాడు, ఈమె పడుతూనే ఉంది. కొన్ని రోజులకి నిధి వరుణ్ మాటల్ని భరించలేక కోపంతో వరుణ్కి రిప్లై ఇవ్వకుండా మెసేజ్ చేయకుండా ఉండిపోయింది. ఒక ఫోర్ డేస్ తర్వాత ఒకరోజు వరుణ్ రాజ్ మనోనిధికి మెసేజ్ చేశాడు. ఎక్కడున్నావే అని చేశాడు. బస్లో ఉన్నా అంటుంది మనోనిధి. వరుణ్ రాజ్ ఇలా అంటాడు, కలుస్తావా ఈరోజు అంటాడు. నేను కాలేజ్కి వెళ్తున్నా, మీ తమ్ముడు కూడా ఇదే బస్లో ఉన్నాడు అంటుంది మనోనిధి. ఇందాకే ఫోన్ మాట్లాడాడు ఎవరితోనో అంటుంది మనోనిధి. ఇందాక నేనే చేశానులే వాడికి ఫోను అంటాడు వరుణ్. క్లాక్ టవర్ దగ్గర దిగుతాను నేను, మీ తమ్ముడు కూడా అక్కడే దిగుతాడు, మరి నన్ను ఎలా కలుస్తావు అంటుంది మనోనిధి. నేను ఇప్పుడు క్లాక్ టవర్ దగ్గరే ఉన్నానే అంటాడు. ఇప్పుడు ఎక్కడున్నావు, బస్సు ఎక్కడి దాకొచ్చింది అంటాడు వరుణ్ రాజ్. కనగల్ దగ్గరికి వచ్చింది అంటుంది మనోనిధి. అయినా ఇంత త్వరగా వెళ్ళావా ఎందుకు అంటుంది మనోనిధి. నాకు ఈరోజు ఎగ్జామ్ ఉందే హైదరాబాద్లో, నేను నిన్ను చూసి వెళ్దామని ఆగినా అంటాడు వరుణ్ రాజ్. ఎప్పుడు ఏ టైంకి ఉంది ఎగ్జామ్ అంటుంది మనోనిధి. నైన్కి అంటాడు వరుణ్ రాజ్. నల్గొండకి ఎప్పుడు వెళ్ళావు నువ్వు అంటుంది మనోనిధి. మార్నింగ్ సిక్స్కి వచ్చాను, ఆరు గంటలకే వచ్చాను అంటాడు. మరి ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు అక్కడ అంటుంది మనోనిధి. నువ్వు వస్తే చూసి వెళ్దామని ఆగాను అంటాడు. అప్పుడు నిధి, హే మెంటలా నీకేమన్నా, నేను వచ్చేసరికి ఎయిట్ థర్టీ అవుతుంది తెలుసా, ఎగ్జామ్ ఉంచుకొని నా కోసం వెయిట్ చేసేదేంటి కొత్తగా అంటుంది మనోనిధి. నువ్వు బస్సు ఎక్కి హైదరాబాద్ వెళ్ళు తొందరగా అంటుంది. నువ్వు బస్సు ఎక్కి హైదరాబాద్ వెళ్ళు తొందరగా అంటుంది మనోనిధి. లేదే నిన్ను చూసే వెళ్తా అంటాడు వరుణ్. పిచ్చి పట్టిందా ఏమన్నా నీకు, కాస్త ముందన్నా చెప్తే త్వరగా వచ్చేదాన్ని కదా, నేను కూడా ఇక్కడ ఆరు గంటలకు ఎక్కేదాన్ని బస్సు, నువ్వు ఆల్రెడీ ఆరు గంటలకే నల్గొండలో ఉన్నానన్నావు, నా కోసం వెయిట్ చేసి నీ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటావు చెప్పు, హెచ్వైడి బస్సు ఎక్కు, మనం మరోసారి మీట్ అవుదాం కానీ ప్లీజ్ నా మాట విను వరుణ్ అంటుంది మనోనిధి.
ఏ పో రావే నువ్వు, ఇక్కడే ఉంటా అంటాడు వరుణ్. ఇక కొద్దిసేపటికి నల్గొండ వచ్చేసింది. నిధి బస్సు దిగగానే చుట్టుపక్కల అటు ఇటు చూసింది. వరుణ్ రాజ్ కనిపించలేదు. అమ్మయ్య బాగానే వెళ్ళినట్టున్నాడుగా అని కాలేజీ దారిలోకి ఎంట్రీ అయ్యి నడుస్తూ ఉంటుంది మనోనిధి. అప్పుడే మనోనిధి ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఎక్కడున్నావే అని వరుణ్ రాజ్ మెసేజ్ చేస్తాడు. కాలేజ్కి వెళ్తున్నా అంటుంది మనోనిధి. అప్పుడు వరుణ్ రాజ్ నేను మీ కాలేజ్ ముందు వెయిట్ చేస్తూ ఉన్నా, త్వరగా రా అంటాడు. ఓ వెళ్ళలేదా ఇంకా నువ్వు అంటుంది నిధి. నో అంటాడు వరుణ్. ఎవరెవరున్నారు కాలేజ్ ముందు అంటుంది నిధి. మీ కాలేజ్ ముందు గేటు దగ్గర ఒక ముసలాయన నిలబడి ఉన్నాడు, వచ్చిన స్టూడెంట్స్కి గేట్ తీస్తూ ఉన్నాడు అంటాడు వరుణ్ రాజ్. సరేలే గాని నువ్వు రా అంటాడు. ఇక మనోనిధి ఓకే అని రిప్లై ఇచ్చి కాలేజ్ లోపలికి వెళ్ళి పై ఫ్లోరు ఎక్కి వరుణ్ రాజును చూసింది. వరుణ్ రాజ్ అక్కడే నిలబడి ఉన్నాడు. చూసావా నన్ను అని మెసేజ్ చేసింది వరుణ్ రాజ్కి. చూసా, బ్యాక్ సైడ్ చూశాను, ఫ్రంట్ సైడ్ చూడలే, బయటికి రా ఒకసారి అంటాడు. ఒక్క మాట చెప్తే మంచిగా రెడీ అయ్యి వచ్చేదాన్ని కదా అంటుంది నిధి. ఇప్పుడు కూడా బాగానే ఉన్నావులే అంటాడు వరుణ్ రాజ్. నీ ఎగ్జామ్ సంగతి ఏంటి మరి, ఇప్పటికే ఎయిట్ థర్టీ అయింది టైం, నైన్కి ఎగ్జామ్ అన్నావు అంటుంది నిధి. వెళ్తాలే గాని ఒక్కసారి బయటికి రావే చూసిపోతా అంటాడు. అప్పటికే మనోనిధి క్లాస్ రూమ్కి వెళ్ళి కూర్చుంది. ప్రిన్సిపల్ సార్ రావడంతో ఫోన్ సైలెంట్లో పెట్టి క్లాస్ వింటూ ఉంటుంది నిధి. మనసు వరుణ్ రాజ్ మీదనే ఉంది, కానీ ఇక్కడ ప్రిన్సిపల్ సార్ కెమిస్ట్రీ క్లాస్ చెప్తున్నాడు. ఆ రోజు మరోసారి రాకపోవడంతో రెండు క్లాసులు కూడా ప్రిన్సిపాల్ సారే తీసుకొని క్లాస్ చెప్తూ ఉన్నాడు. ఇక ఇంటర్వెల్ అయ్యింది, కానీ సార్ క్లాస్ అయిపోలే. ఇక కొద్దిసేపటికి సార్ వెళ్ళాక ఇక కొద్దిసేపటికి సార్ వెళ్ళాక నిధి ఫోన్ చూసుకుంటే ten missed calls seven messages ఉన్నాయి. నిధికి చాలా బాధేసింది. మనసులో అయ్యో నా బంగారం అనుకుంది. సారీ అని రిప్లై ఇచ్చింది. అప్పుడు కాలేజ్ లోపటే ఉండి బయటికి చూసింది. వరుణ్ లేడక్కడ. ఎక్కడున్నావని అడిగింది. ఇప్పుడే వచ్చిన అక్కడి నుండి చూసి చూసి అందరూ బయటికి లోపలికి వెళ్తున్నారు, నువ్వెందుకు రాలేదే అంటాడు వరుణ్ రాజ్. ఈరోజు మాకు ప్రిన్సిపాల్ సార్ క్లాస్ తీసుకున్నారు, అందుకే రాలేదు అంటుంది. సరేలే తిన్నావా, తినేసి వెళ్ళు అంటుంది నిధి. ఏ పోవే, రమ్మంటే రాలేదు కానీ అంటాడు వరుణ్ రాజ్. ఇక అదే రోజు లంచ్ బ్రేక్ అయిపోయాక మనోనిధి దగ్గరికి సౌందర్య వచ్చింది. మనోనిధి వాళ్ళ కాలేజ్ బయట నిలబడింది. ఎవరు కావాలంటే నిధి కావాలి అని చెప్పడంతో క్లాస్లోకి వచ్చి నిధికి చెప్పారు అక్కడి సెక్యూరిటీ. సౌందర్యని కాలేజ్ లోపలికి తీసుకొచ్చింది మనోనిధి. కొద్దిసేపు మాట్లాడుకున్నారు. ఇంకొక క్లాస్ ఉంది, అది వినేసి వస్తానే, ఇక్కడే ఉండు, ఇద్దరం కలిసి వెళ్దాం అని సౌందర్యకి చెప్పి క్లాస్ రూమ్కి వెళ్ళి కొద్ది సమయానికి క్లాస్ వినేసి వచ్చింది మనోనిధి. బ్యాగులో బుక్స్ సదురుకుంటూ ఉంటుంది. అదే టైంలో వరుణ్ రాజ్ మెసేజ్ చేశాడు, ఎక్కడున్నావే అని. అది సౌందర్య చూసి మెసేజ్ వచ్చిందే అంటుంది. రిప్లై ఇవ్వవే అంటుంది నిధి. అప్పటిదాకా వరుణ్ రాజ్ మనోనిధులు మెసేజెస్ చేసుకున్న విషయం సౌందర్యకి తెలియక హాయ్ వరుణ్, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అని మెసేజ్ చేసింది. తర్వాత నిధి బుక్స్ సర్దటం బుక్స్ సర్దటం అయిపోయాక బ్యాగ్ తీసుకొని పదవే వెళ్దామంటూ ఫోన్ తీసుకొని మెసేజెస్ చూసింది. ఇలా ఎవరు చేయమన్నారే నిన్ను అని ఫేస్ సీరియస్గా పెట్టి నీ తిక్క మెంటల్ అని అంటుంది. అప్పుడు సౌందర్య బాధతో ఏందమ్మా ఆ తొక్కలో ఆయన కోసం నన్ను తిడుతున్నావు అంటుంది. ఇక ఇద్దరు కలిసి బస్ స్టాండ్కి మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నారు అక్క చెల్లెలు ఇద్దరు కలిసి. అవును అవును నీ ఫ్రెండేదే అంటుంది సౌందర్య. ఈరోజు అను రాలేదే, బాగానే నువ్వు వచ్చావు నాకు తోడుగా, నా కోసం నన్ను చూడటానికి అని మార్నింగ్ నుండి వెయిట్ చేస్తున్నాడంటనే వరుణ్ రాజ్ అంటుంది నిధి. టూ థర్టీకి మెసేజ్ చేసి నీకోసం బస్టాండ్లో వెయిట్ చేస్తున్నా రావే అన్నాడు అని చెప్తుంది నిధి. సౌందర్య ఇలా అంటుంది, ఓ అవునా అంటుంది. తర్వాత నిధి తిన్నావా అని మెసేజ్ చేసింది వరుణ్ రాజ్కి. లేదే తినలేదు అంటాడు వరుణ్ రాజ్. అవసరమా ఇదంతా, నా కోసం ఎగ్జామ్ మిస్ చేసుకోవడం, నా కోసం వెయిట్ చేస్తూ ఏమీ తినకుండా అలా ఉండటం, మరి ఇంటికైనా వెళ్ళొచ్చు కదా, ఎందుకు అలా ఇంకా అక్కడే ఉండటం అంటుంది నిధి. మా ఫ్రెండ్కి మనీ అవసరం ఉన్నాయంట, వాడికి కొంచెం మనీ హెల్ప్ చేయడానికి మనీ డ్రా చేసుకొని వాడికి ఇచ్చేసి వాడితో మాట్లాడుతూ అలా ఉండిపోయానే, ఎలాగూ ఆలోపు నువ్వు వస్తావు కదా అని చూస్తూ కూర్చున్నా అంటాడు వరుణ్ రాజ్. దేనికోసం మీ ఫ్రెండ్కి డబ్బులు అంటుంది నిధి. అప్పుడు వరుణ్ రాజ్ వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేయడానికి ఇచ్చానే అంటాడు. అవునా, ఎంత ఇచ్చావు మరి అంటుంది. సెవెన్ థౌజండ్ ఇచ్చానే అంటాడు. అప్పుడు Manonidhi wow very good, good boy నువ్వు అంటుంది. ఇక కొద్దిసేపటికి అర్ధగంట తర్వాత నిధి సౌందర్యలు బస్టాండ్కి వెళ్ళారు. వరుణ్ రాజ్ అక్కడ కనిపించలేదు. ఎక్కడ నువ్వు అంటుంది నిధి మెసేజ్ చేసి. ఉండు అక్కడే వస్తాను అంటాడు వరుణ్ రాజ్.
ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేసి, నాతో పాటు మా సౌందర్య కూడా ఉంది, ఇప్పటికే చాలా బస్సులు వెళ్ళాయి, నేను వెళ్తున్నా అని మెసేజ్ చేసి తర్వాత వచ్చిన బస్సు ఎక్కుతుంది సౌందర్యతో పాటు కలిసి మనోనిధి. మనసులో చాలా బాధపడుతుంది. నిన్ను చాలా బాధ పెట్టాను కదా వరుణ్, సారీ అంటుంది మనోనిధి మెసేజ్ చేసి. హే పోవే, ఉండమని చెప్పిన కదా, అయినా వినకుండా వెళ్తున్నావు, వెళ్ళు వెళ్ళు అంటాడు కోపంగా. వెళ్ళవే ఇంకా వెళ్ళు అంటాడు కోపంగా. ఇక కొద్దిసేపటికి వరుణ్ రాజ్ వచ్చి నిధి పక్కన కూర్చున్నాడు. ఇద్దరు చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ నవ్వుతున్నారు. కాసేపు మాట్లాడుకున్నాక నిధి వరుణ్ రాజ్ ఎదపై తలవాల్చి పడుకుంది. సౌందర్య ఏవేవో మాట్లాడుతూ ఉంటుంది. నిధి ఉలుకు లేదు పలుకు లేదు. హే నేను ఇంతగా మాట్లాడుతుంటే ఊ అనవు ఆ అనవేంటే, ఒసే ఏయ్ నిన్నేనే ఓ తింగరమొహందానా అంటుంది సౌందర్య గట్టిగా. మనోనిధి ఉలిక్కిపడి ఊహల్లో నుండి బయటికి వచ్చి ఏంటే అంటుంది. ఏం ఆలోచిస్తున్నావే అంటుంది సౌందర్య. వరుణ్ రాజ్ కోసం వెయిట్ చేసి తనతో పాటు మనం కూడా కలిసి వస్తే బాగుండేది కదా, బస్సులో పక్క పక్కన కూర్చొని హ్యాపీగా మాట్లాడుకుంటూ తనతో పాటు వస్తే బాగుండేది అంటుంది మనోనిధి. నువ్వే కదనే వెళ్దామని బస్ ఎక్కావు, మరోసారి వద్దులే అలా అంటుంది సౌందర్య. ఇక ఇంటికొచ్చాక సాయంత్రం వేళలో ఈవినింగ్ టైంలో ఫ్రెండ్స్ అందరూ కలుసుకొని మాట్లాడుకునే టైంలో తరుణి ఇలా అంటుంది. ఏందే నిధి, నీ ముఖం ఇవాళ మస్తు కలకలలాడుతుంది, అబ్బబ్బబ్బా ఏమి కళ, ఏంది ఈ కళ, ఆగుతలేవుగా ఇంకా, వరుణ్ రాజ్ ఏమన్నా మెసేజ్ కూడా చేసిండా ఏంది అంటుంది. అప్పుడు మనోనిధి, ఏయ్ ఇంత కరెక్ట్గా ఎలా చెప్పావే నువ్వు, నువ్వు సూపర్ తెలుసా అంటుంది. అప్పుడు తరుణి, నువ్వు దానికి తప్ప ఇంకా దేనికి కూడా దేనికి కూడా అదే నువ్వు దానికి తప్ప ఇంకా దేనికి కూడా అంత సంతోషించవు కదా, ఇంతగానం సంబరపడుతున్నావంటే గదే ముచ్చటై ఉంటుంది అనుకున్నా కానీ నువ్వు మరీ అంతగానం ఇడుసుకోకమ్మ జరా, అంతగానం మురువకు, మీ ఓడు ఎప్పుడెట్లా మారేది తెలియదు అంటుంది తరుణి. ఏ పోవే కుళ్ళుపోతుదానా అంటుంది నిధి. అమ్మా అలా అనకే, అదేదో ఈరోజు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఆనందపడిపోతుంది, పడనివ్వరాదే పాపం, నీకేమవుతుంది అంటుంది అనూహ్య. నాకేమైతలే గాని ముందల మురిసినమ్మ పండగ గుర్తెరగదంట, పోరగాండ్లు ఏందనుకున్నావు నిలువున ముంచుతారు తెలుసా, అందరు కాదులే గాని కొంతమంది గట్లుంటారే తల్లి, ఇదేమో నిజాయితీగా ప్రేమిస్తుంది గాన్ని అంటుంది తరుణి. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్కి కొంచెం లేట్ అవుతుంది కదా, కారణం ఏంటంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇంటి చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా లేదా అనేది చూసుకోవాలి. ఎందుకంటే నేను లవ్ స్టోరీకి కదా వాయిస్ ఇచ్చేది, ఒక్కోసారి స్టోరీలో డైలాగ్స్ అనేవి ఎలా వస్తాయో మీకు తెలుసు కదా, అప్పుడు ఎవరైనా వింటే ఈ అమ్మాయి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంది అని అనుకుంటారనమాట. సో ఎవరు లేనిది చూసి వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఎడిటింగ్కి కూడా చాలా టైం పడుతుంది.
నిజానికి నాకు టైం ఉండట్లేదు, కుదిరించుకొని చేస్తున్నా, అందుకే లేట్ అవుతుంది. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.